స్తుతి దేవుని యొక్క మనస్సుని మార్చేస్తుంది. దేవుడు ఏమై ఉన్నాడో వాటన్నింటిని తలంచుకొని ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు నాయనా అని అంతే అంతేగాని స్తోత్రం ఎక్సెట్రా అని పెట్టేసేసి వదిలేయకూడదు. వేల కొలది స్తోత్రాలను ఒక మాట చెప్పి వేల కొలది చెప్పేశాను కదా అనకూడదు. నీ నోరు పగలదా పెగలదా అనలేవా స్తోత్రాలని? ప్రభా నీకు వేల కొలది స్తోత్రాలు అయిపోయింది ఒక్క మాటలో. స్తుతించడానికి, స్తుతి చెల్లించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి మీరు సమయాన్ని సిద్ధపరచుకోండి, సమయాన్ని కేటాయించండి. స్తుతి అంటే దేవునికి ఇవ్వటం, దేవుని మహింపరచటం, దేవుని సంతోషింపచేయటం. స్తుతి చెల్లించడం అంటే దేవుని ఆనందింపజేయటం. నువ్వు ఎంత పెద్ద కానుకలి అది సెకండరీ, నువ్వు ఎంత గొప్ప గొప్ప బహుమానాలి అది సెకండరీ. నువ్వు ఒక సమయాన్ని కేటాయించు. మందిరంలో ఉంటావా, ఇంట్లో ఉంటావా, ఆయా సమయాల్లో దేవునిని నువ్వు అడుగుతున్న వాటన్నిటినీ కూడా, అడగబోతున్న వాటిని పొందుకున్నావని నమ్మే స్తుతించు. హల్లెలూయా.